Kavali రాజకీయాల్లో వారికి ప్రత్యేక గుర్తింపు ఉంది. కానీ వారు అనూహ్యంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. వారెవరో కాదు, ఎప్పటి నుంచో ఎన్టీఆర్కి వీరాభిమానిగా ఉన్న రామచంద్రయ్యతో పాటు జనసేనలో సీనియర్ నేతగా ఉన్న వెంకటశేషయ్య. కావలి రాజకీయాల్లో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి తోడుగా వేముల చెన్నకేశవనాయుడు ఉన్నారు. ఆయన తన ఆత్మీయులతో సమావేశం నిర్వహించి వెంకటశేషయ్యను, రామచంద్రయ్యను వైసీపీ పార్టీలో చేరడంలో కీలకంగా వ్యవహరించారు. వెంకటశేషయ్యకు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన గురువుగా పేర్కొంటూ పాదాభివందనం చేయడం విశేషం. కావలిలోని ఒక కళ్యాణ మండపంలో వేముల చెన్నకేశవనాయుడు, దామిశెట్టి పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి వారి తరపున భారీగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఆహ్వానించడంతో ఆయన హాజరయ్యారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఈ సమావేశంలో ఘనంగా సన్మానించి తమ మద్దతు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని పేర్కొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో ఎన్టీఆర్ వీరాభిమానిగా ఉన్న రామచంద్రయ్యతో పాటు జనసేన పార్టీలో సీనియర్ నేతగా ఉన్న వెంకటశేషయ్య వైసీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. వారికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కరుడుగట్టిన పార్టీ అభిమానులుగా ఉన్న వీరు వైసీపీ పార్టీలో చేరడంతో రెండు పార్టీలకు తీవ్ర నష్టం వాటిల్లినట్టు స్థానికులు పేర్కొంటున్నారు. వేముల చెన్నకేశవనాయుడు, దామిశెట్టి పూర్ణచంద్రరావులు ప్రత్యేక వ్యూహంతో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం విశేషం. ఈ కార్యక్రమంలో నేతలు, వారి అనుచరులు పాల్గొనడం జరిగింది. ఏ రాజకీయ పార్టీ నేత ఊహించని విధంగా రామచంద్రయ్య, వెంకటశేషయ్యలతో పాటు మరికొంతమంది వైసీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది.
చాలా ఉంది ఎమ్మెల్యేలతో, విష్ణువర్ధన్ రెడ్డితో ఉంది, ఆ తర్వాత రేవాల దశరావు రెడ్డితో ఉంది. ఈరోజు నేను మన ఎమ్మెల్యే గారిని చూసిన తర్వాత చాలా మంచి హృదయుడు, అబద్ధాలు చెప్పేవాడు కాదు, ఏదో తన పబ్బం గడుపుకొని పోవాలని ఆలోచించేవాడు కాదు. ఏదన్నా తన దగ్గరికి మనం ఒక పని ఉండి పోయినప్పుడు ఆదరించి అన్నాని పదంతో గౌరవించి మన పనులన్నీ ఇప్పుడు దాకా బాగా చేసి పెట్టాడు.